ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు. ఒక రహస్య వ్యక్తి ప్రవేశం కారణంగా జూన్ నెల 20వ తేదీ మొదలుకొని మీకు అదృష్టమే అదృష్టం. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? జూన్ నెల 20వ తేదీ మొదలుకొని మీ జీవితం ఏ విధంగా మారబోతోంది? ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? మీ జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అనుకున్నది సాధించే దిశగా పయనిస్తారు. కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఈ వారం మీకు అత్యంత శుభప్రదమైన కాలం నడుస్తుంది. మీరు ప్రారంభించిన పనులలో త్వరగా విజయం సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మీకు మార్గనిర్దేశం చేస్తుంది. పనులలో స్పష్టత కూడా ఏర్పడుతుంది. ధర్మబద్ధంగా తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు మీకు చాలా మంచి చక్కటి ఫలితాలను ఇస్తాయి. భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇది సరైన సమయము. ఆర్థికంగా చాలా బాగుంటుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోండి. జన్మ శుక్ర యోగం మీకు కలిసి వస్తుంది. వ్యాపారంలో ఏకాగ్రతతో కృషి చేస్తే మేలు జరుగుతుంది. మీరు ఏమన్నా సరే మనసుకు తీసుకోకుండా సహనంతో ఉండండి. శ్రీ మహావిష్ణువు అష్టోత్తరం చదువుకోవడం మీకు చాలా మంచి ఫలితాలని అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు కావాలని కోరుకునే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు దక్కుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తోంది. అంతేకాదు మీ కెరియర్లో మంచి చక్కటి అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీకు ఈ సమయం స్థిరత్వాన్ని తెచ్చిపెడుతుంది.
శుక్రుడు రెండవ ఇంట్లో ఉండే సమయంలో ఆదాయ వనరులు మెరుగుపడతాయి. గతంలో రావాల్సిన డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. గత 2 నెలల్లో జరిగినటువంటి అధికమైనటువంటి ఖర్చుల తరువాత ఈ సమయంలో ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. వాహనము లేదా స్థిరాస్తులు కొనుగోలు ఈ సమయంలో మంచి సమయం. కానీ శని 12వ ఇంట్లో ఉండడం చేత పొదుపు చేయడం పైన దృష్టి పెట్టాలి మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటే మేలు. పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు ఈ నెల మూడో వారం లేదా నాలుగో వారంలో చేయడం శ్రేయస్కరమైన ఫలితాలను అందిస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను ఆర్జించే అవకాశం కూడా కనిపిస్తోంది. రుణాలు తీసుకోవడము లేదా ఇవ్వడంలో కొంచెం జాగ్రత్త వహిస్తే మేలు. ఈ రాశి వారు కుటుంబ జీవితపరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఇది మీకు చాలా సంతోషకరమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. రాహు పదవి ఇంట్లో సానుకూలంగా ఉండడం చేత కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటాయి. ఈ సమయంలో ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలు లేదా శుభకార్యాలకు కూడా హాజరయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కొందరికి కుటుంబంలో శుభవార్తలు, ఉదాహరణకు బిడ్డ పుట్టడం లేదా వివాహం జరగడం వంటివి ఉండవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత సోదరి సోదరీమణులతో సంబంధాలు మరింతగా బలపడతాయి. పెద్దల ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే అందిస్తుందండి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీ యొక్క అనుకూల వాతావరణం అయితే మీకు ఏర్పడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో అయితే పెను మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారబోతోంది. మీరు ఎప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని అయితే మీరు ఖచ్చితంగా అందుకుంటారని చెప్పడంలో సందేహం లేదండి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వాతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావము ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చును. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్ళకు వంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కొట్టుకుని మహా కార్యములు కూడా సాధిస్తారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము లక్షణాలు ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణము.
లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు అసలు వెనుకంజ వెయ్యలేరు. ఈ రాశి వారు హృదయము, దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ, విపరీతమైన కోపం కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంతే తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. ఈ రాశి వారి జన్మతా నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభం. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్సా పరికరాలు మొదలగునవి వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠవం కారణంగా వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో చాలా క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. వీరు ఆవేశమును తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడవచ్చు. కనుక ఈ మేషరాశి వారు ఇటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.